అందరికీ నమస్కారం ఈ రోజు మన ముఖ్య అతిథి ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులు మన ముందుకు వచ్చి ఉన్నారు ఈ యొక్క రాజకీయ ప్రస్తుత రాజకీయ పరిస్థితులు అలాగే ఈయన చేస్తున్నటువంటి సేవల గురించి వ్యక్తిగత విషయాల గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అండి నమస్తే సార్ మీరు అతి చిన్న వయసులో జిల్లా యూత్ ఎన్నికయ్యారు అంటే రాజకీయంగా ఫస్ట్ అని ఒకసారి మా కుటుంబ నేపథ్యం తీసుకుంటే ఇప్పటి వరకు అందరూ పాలిటిక్స్ లో ఉన్న వాళ్ళు ప్రత్యక్షంగా ప్రత్యక్షంగాని ఫస్ట్ మా పెద్దనాని గారు తల్లారు సత్తుపండు ఆయన సర్పంచ్ అందులో కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ చేశారు తర్వాత మొన్న మున్సిపల్ రెండు వేల పద్నాలుగు మున్సిపల్ ఎలక్షన్స్ కూడా పోటీ చేశారు చిన్నప్పటి నుంచి నేను అక్కడ పెరగడం ఆ వాతావరణం చూడడం నాకు పాలిటిక్స్ అంటే ప్యాషన్ కింద చిన్నప్పటి నుంచి కూడా అందరూ గేమ్స్ చూస్తే చిన్నప్పటి నుంచి కూడా పాలిటిక్స్ ఫాలో అవ్వండి చిన్నప్పుడు టూ థౌసండ్ ఫోర్టీన్ నైన్ ఫోర్ ఎలక్షన్స్ కూడా నాకు ఐడియా ఉంది తెలియపోవచ్చు కానీ బట్ నాకు ఎలక్షన్స్ ఐడియా ఉంది అంత క్లీన్ గా అబ్జర్వ్ చేసేవాడి రెడ్డి గారు అప్పట్లో జంగారెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా జంగారెడ్డి వచ్చినప్పుడు మీటింగ్ లో కూడా నేను వెళ్ళి వెళ్ళి మా ఫాదర్ తో పాటు మా ఫాదర్ తో పాటు మా పెద్ద వెళ్ళి అక్కడ చూసేవాడి అంత ఇంట్రెస్ట్ నాకు సో ఆ ఇంట్రెస్ట్ తోనే ప్యాషన్ తోనే వచ్చాను మీరు బీటెక్ సివిల్ కదా చదివింది మరి మీకు మంచి జాబ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సుమారు రెండు లక్షల నుంచి మూడు లక్షల్లో మంచి ప్యాకేజ్ వస్తున్నాయి ఈ రోజుల్లో మరి ఎందుకని అటువైపు అసలు వెళ్ళలేకపోయాను ఫస్ట్ బీటెక్ సివిల్ సివిల్ నా ఇంట్రెస్ట్ అన్న సివిల్ అప్పటికి కంప్యూటర్స్ అవి మంచి ఫామ్ లో ఉన్నా సరే నేను సివిల్ తీసుకున్నాను తర్వాత నేను మాస్టర్స్ కోసం చేసి వెళ్దాం అనుకున్నా విసాగా నాలుగు సార్లు అప్లై చేశాను నాలుగు సార్లు రిజెక్ట్ అయింది ట్రంప్ అప్పుడే వచ్చాడు ఇండియన్ పాలసీ అంత మారింది ఓకే స్టిక్ చేసేది అయింది తర్వాత నేను బిజినెస్ నా కన్స్ట్రక్షన్ బిజినెస్ చేశాను అమలాపురం లోయింగ్ చేసి వర్క్ చేశావాని అలాగే నేషనల్ హైవేస్ సబ్ సబ్ వర్క్ చేశాను కాంట్రాక్టర్ గా నేను వెళ్తున్నాను అప్పుడు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేస్తే తర్వాత మళ్ళీ నా పని నేను చూసుకున్నాను మళ్ళీ టూ థౌసండ్ నైన్టీన్ ఎలక్షన్స్ వచ్చే ముందు ఏంటంటే ఇంకా ఎలక్షన్స్ ముందు టూ థౌసండ్ సెవెంటీన్ నుంచి నేను తరువుగా పార్టిసిపేట్ చేయడానికి వచ్చాను వచ్చి అక్కడ బిజినెస్ ఇటు పాలిటిక్స్ కూడా చూసామండి ఇంకా ఎలక్షన్ తీరికి వచ్చాక బిజినెస్ పక్కన పెట్టి పాలిటిక్స్ లో ఫుల్ టైం వచ్చాను ఫుల్ టైం పాలిటిక్స్ లోకి వచ్చేసాను ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమ పథకాలు కేవలం సంక్షేమ పథకాలపై జగన్ గారు దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది దానిపై మీ కామెంట్స్ ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సుదీర్ఘ పాదయాత్రలో ప్రతి మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల పైగా తిరిగారు ప్రతి ఒక్కరిని టచ్ చేశారు ఉన్న ప్రాబ్లమ్స్ వాళ్ళు వ్యక్తిగతంగా గానీ వాళ్ళు ఎంత బాధపడుతున్నారు ఎన్ని ఇబ్బందులు బురవుతున్నారు ఆయన స్వయంగా చూసి డిజైన్ చేస్తుంది తప్ప సంక్షేమం కోసం గానీ ఓట్ల కోసమే కాదు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు దానికి ముందు రెండు వేల పంతొమ్మిది ముందు టిడిపి ప్రభుత్వంలో డాక్టర్ రుణం మాఫీ అన్నారు రైతులకి పూర్తి మాఫీ అన్నారు వాటి వల్ల చాలా మంది ఎన్పి అకౌంట్స్ ఎన్పి అయిపోయినాయి డాక్రా వాళ్ళు ఎన్పి అయిపోయి లోన్స్ రాక చాలా ఇబ్బంది పడ్డారు జగన్మోహన్ రెడ్డి అవన్నీ నేను చేస్తా అని చెప్పి మొన్న నాలుగో విడత రిలీజ్ చేసి ఇరవై ఐదు వేల కోట్లు ఒక్క డాక్రా వాళ్ళకి మాత్రమే ఇచ్చారు వాళ్ళని ఇప్పుడు ఈ రోజు ఎవరినైనా చేయండి అన్న వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు వాళ్ళ కుటుంబాలు హ్యాపీగా ఉన్నాయి అది చేశారు అది చూడుతున్నారు తప్ప ఓట్ల కోసం అన్న సంక్షేమం కోసం అన్నారు జగన్ ఇదే మనకున్న ఫైనాన్షియల్ బడ్జెట్స్ ఇవే మనకున్న ఇన్కమ్ సోర్స్ ఉండేవి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోయారు ఈ రోజు రాష్ట్ర ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు ఆయన ఎందుకు చేస్తున్నారు ఈయనందు చేస్తున్నారు చిత్తశుద్ధి చేయాలని కమిట్మెంట్ ఆయన కష్టాలు అన్ని చూశారు అందుకే ఈ రోజు చేస్తున్నారు అంతే అభివృద్ధి లేదు అంటున్నారు అభివృద్ధి ఉందన్న అభివృద్ధి కనపడట్లేదు అంటే ఒక్క ఏదైతే ఎల్లో మీడియా చూసే వాళ్ళకి అభివృద్ధి కనపడదు ఈ రోజు నేషనల్ హైవేస్ సెంట్రల్ గవర్నమెంట్ వేస్తుంది కానీ ల్యాండ్ ఎక్వైర్ చేసిన పని స్టేట్ గవర్నమెంట్ ల్యాండ్ ఎక్వైరేషన్ డబ్బులు స్టేట్ గవర్నమెంట్ ఆ రోజు రెండు వేల కిలోమీటర్లు వేస్తే ఏది పైగా బీజేపీ గవర్నమెంట్ తో ఉండి గవర్నమెంట్ లో ఉండి మన స్టేట్ మొత్తం రెండు వేల కిలోమీటర్ నేషనల్ హైవేస్ వేశారు కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి నాలుగు వేల కిలోమీటర్ల నేషనల్ హైవేస్ వేసారు అవన్నీ క్లియర్ చేశారు డెవలప్మెంట్ మొన్న వైజాగ్ లో క్రెడిట్ బీజేపీ వాళ్ళు చెప్తారు కదా అది క్లియర్ చేసి మేము కదన్న ఏదైనా కూడా స్టేట్ గవర్నమెంట్ కూడా పాలసీ ఉంది స్టేట్ గవర్నమెంట్ డబ్బులు కూడా ఉన్నాయి ల్యాండ్ ఎక్వైరియల్స్ స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ క్లియర్ నేషనల్ ఏవి సెంట్రల్ గవర్నమెంట్ వస్తుంది అలాగే జిఏ సబ్మిట్ పెట్టారు వైజాగ్ లో ఈ రోజు అక్కడ ఏవైతే ఇంతకు ముందు జగన్మోహన్ ఇంతకు ముందు ఏదైతే పెట్టారో మన సిఏ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పెట్టారు ఆ రోజు పదివేల కోట్లు పది లక్షల కోట్లు పదిహేను లక్షల కోట్లు వచ్చేస్తారు అన్నారు చివరికి జంతుకులు వేసే వాళ్ళ దగ్గర కూడా ఎంఓ తీసుకుని ఫోటోలు పెట్టిన పరిస్థితి మొన్న చేసి మొన్న చూసాం మనం వైజాగ్ లో ఎంత పకడ్బందీగా ఈ రోజు మాక్సిమం సిక్స్టీ పర్సెంట్ అన్ని ల్యాండ్ అయ్యి గ్రౌండ్ గ్రౌండ్ లో ల్యాండ్ అయిపోయినాయి కూడా అన్ని ఈ రోజు బిగ్గెస్ట్ ప్లాంట్ ఏదైతే ఈ ఎలక్ట్రిక్ బస్సెస్ ది పీలర్ లో జరుగుతుంది అలాగే దాని దానివల్ల ఉపాధి వచ్చే అవకాశం దాదాపు ఈ వరల్డ్ లోనే బిగ్గెస్ట్ ప్లాంట్ అన్నది దాదాపు పదివేల మందికి పదిహేను వేల మందికి వరకు పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా పదిహేను ఇరవై వేల మందికి వస్తాయి అది దాని వల్ల ఏంటంటే అక్కడ నుంచే మొత్తం వెళ్ళి బయటికి ఎక్స్పోర్ట్ చేసేది మనకి ఎక్స్పోర్ట్ పెరుగుతుంది దాంతో పాటు డైక్ కంపెనీ ఉంది ఏసీ కంపెనీ మ్యానుఫాక్చరింగ్ ప్లాంట్ ఇక్కడే పానాసోనిక్ మ్యానుఫాక్చరింగ్ ప్లాంట్ ఇక్కడే ఈ రోజు అంతేకాదు సింహద్రి ఎన్టీపీసీ ఉంది సింహాద్రి ఎన్టీపీసీ ప్లాంట్ ద్వారా ఈ రోజు లక్ష కోట్ల హైడ్రోజన్ మ్యానుఫా హైడ్రోజన్ ఏదైతే ప్రొడ్యూస్ చేసే ప్లాంట్ ఒకటి లక్ష కోట్ల అది తొక్క లక్ష కోట్ల ఆల్రెడీ గ్రౌండ్ అయింది చేస్తున్నారు ఇంత డెవలప్మెంట్ జరుగుతుంది ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయి స్టేట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా లేని అన్ని ఇప్పుడు వస్తున్నాయి కానీ ఏంటంటే బయటికి ఎల్లో మీడియా ఏదైతే జనాల్లో కానీ వాళ్ళు చేసే ప్రోగలు డెవలప్మెంట్ లేదు డెవలప్మెంట్ లేదు అంటం వల్ల అది కనపడలేదు కానీ డెవలప్మెంట్ చేస్తాం అన్ని చోటం లబ్ధి పొందుతున్నారు ఉద్యోగాలు అలాగే సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ లో ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముందు ఉన్న టీడీపీ ప్రభుత్వంలో ఏ మాత్రం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు లక్ష ఎనభై వేలు ఉద్యోగాలు కూడా ఇంటింటికి ఉద్యోగం అనే నినాదంతోనే రెండు వేల విన్నాయారు కానీ మందికి ఇచ్చారు చివరికి లాస్ట్ కి వస్తే నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పి అది కూడా సెలెక్టెడ్ మెంబర్స్ కి లాస్ట్ సంవత్సరం లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయట్లేదు ఎవరిని ఏమి మగ్ది బట్టలు మీకు అది ఇస్తాం ఇది ఇస్తామని ఆయన లక్ష ఎనభై వేలు ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఈ రోజు వచ్చినాయి డిఎస్సి ఇప్పుడు ఓపెన్ చేశారు ఆల్రెడీ అంతేకాకుండా ఈ వాలంటీర్లు వాలంటీర్లు మళ్ళీ సచివాలయం ఏదైతే వ్యవస్థ ఉందో దాని ద్వారా పాలన మన ఇంటికి తీసుకొచ్చారు ఇదివరకు మీకు ఏమైనా కావాలంటే ఎక్కడికో లీడర్ దగ్గరికి వెళ్ళి మనం అడిగి మాకు అది కావాలి ఇది కావాలని చెప్పి వాళ్ళు ఓకే అంటే గానీ మనకేమి వచ్చాయి కాదు ఈ రోజు ఆ ప్రాసెస్ లేదు చాలా ట్రాన్స్పరెంట్ గా ఉంది మనం లబ్ధిదారులు అయితే మన ఎవరి దగ్గరికి తిరగక్కల్లా ఆట తీసుకెళ్లి మన ఆధార్ కార్డు సచివాలయంలో వేస్తే మీ ఇంటికి అన్ని వచ్చే కార్యక్రమం చేశారు ఎవరు చేశారన్నా ఏ ప్రభుత్వం చేయాల ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాం మన ఇంత ఆయన గవర్నమెంట్ ట్రాన్స్మెంట్ గా పెట్టారు అయితే మీరు ఎంత ఖచ్చితంగా కింద పవన్ కళ్యాణ్ చెప్పారు ఎలా పవన్ కళ్యాణ్ గారికి అంత కరెక్ట్ గా ఉంటాయి ఆయన వెళ్ళి సిబిఐ కేసు పెడితే అంత ష్యూరిటీ తెలుస్తే కేసు పెడితే ఈ పాటికి అన్ని తీసుకుని చేసుకోవచ్చు కదా ఆయన రాత్రి వినేతి స్టోరీ సినిమా స్టోరీ కూడా తీసుకొచ్చి పొద్దున్న డేటా స్టోరీ నాకు పెద్దలు ఎవరో చెప్పారు సెంట్రల్ గవర్నమెంట్ లో పెద్దలు నాకు చెప్పారు ఇంకెలా చెప్తారు అసలు ఇంకే హోదా అని చెప్పడానికి ఏమైనా సిఐ ఏజెంటా లేకపోతే ఏమన్నా పొత్తులో ఉంటే చెప్తారా అపాయింట్మెంట్ కోసం వారం రోజులు తిరగాలన్న ఆయన ఈ రోజు మొన్న లాస్ట్ టైం చూసాం ఢిల్లీ వెళ్ళి రెండు వారాలు మూడు వారాలు ఉంటే ఒక రోజు అపాయింట్మెంట్ అది అడ్డాగారు ఇచ్చారు అలాంటి పరిస్థితి ఈయన ఏం చెప్తారు ఈయన ఈ రోజు బీజేపీతో పొత్తులో ఉండే టీడీపీతో పొత్తులో చేస్తున్నారు టీడీపీతో మేము పొత్తు బిజెపి పొత్తు ఉందని ఆయన బీజేపీ ఎప్పుడు చెప్పలే టీడీపీతో కానీ ఈయన చేస్తున్నారు ఈయన ఎందుకు నమ్ముతారు ఈయన ప్రజలు ఎవరు నమ్మడానికి లేరు బీజేపీ ప్రభుత్వం కూడా నమ్మట్లేదు తెలుగుదేశం కూడా ఆడుకుంటాం తనతో అది ఆయనకి తెలుసలే చూడాలని అంటే వాళ్ళిద్దరు టీడీపీ జనసేన కలిసి వచ్చి ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తాం అన్నారు దాన్ని మీరు ఎలా చూస్తా చూస్తారు టీడీపీ జనసేన ఆ రెండు కలిసి అంటేనే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత స్ట్రాంగ్ ఉందో తెలుస్తుంది పబ్లిక్ మేము మంచి చేసాం కాబట్టి మేము సింగిల్ గా మీకు మంచి జరిగితే మాకు ఓటేయండి అని మా నాయకుడు ఈరోజు అంటున్నాడు అంత షూర్ షాట్ ఎందుకు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు నా పాలన చూసి ఓటే అంటున్నాడు చంద్రబాబు నాయుడు కూడా ఆయన రెండు వేల ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేశారు ఆయన పద్నాలుగు సంవత్సరాలు ఏ ఐదు సంవత్సరాలు చూసి పాలన ఓటేయమని ఏమని అడుగుతారు ఆయన అంటే ఆయన పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేసి వదా కదా ఈరోజు నా పరిపాలన కూడా చూసి ఓటేయండి అని అడిగే స్థాయిలో ఆయన లేడు ఈ రోజు టీడీపీ జనసేన మాకు లాస్ట్ ఎన్నికల్లో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన విడిగా పోటీ చేయబట్టే అరవై సీట్లు మిస్ అయింది అని తెలుగుదేశం వాళ్ళు చెప్తా ఉంటారు అంటే వాస్తవంగా కూడా ఆ యొక్క మెజార్టీ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళిద్దరు కలిసి ఉంటే ఈవేళ ఓట్లు ఖచ్చితంగా వాళ్ళకే వెళ్తే వాళ్ళు నిజంగా కూడా దగ్గరగా ఉంది మరి దీన్ని మీరు ఎలా చూస్తారు ఈసారి ప్లస్ అయ్యే అవకాశం ఉండదు నాకు తెలిసి లాస్ట్ టైం జనసేన నూట నలభై సీట్ల వరకు పోటీ చేసింది అందులో నూట అరవై సీట్లు డిపాజిట్ లేదు డిపాజిట్ రాల ఎలా ప్రజలు నమ్ముతారు అంటే జీరో బడ్జెట్ పాలసీ కదా ప్రజలు నమ్మడానికి లేరు ఆయన ఇదే ఇదే పవన్ కళ్యాణ్ గారు కాకినాడ సభ ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగు కాకినాడ సభ పెట్టి బీజేపీ రెండు లడ్డూలు ఇచ్చింది ఇచ్చిందన్నారు రెండు వేల పంతొమ్మిది ముందు ఆయన ఎప్పుడూ గ్రామంలో మీటింగ్ పెట్టి లోకేష్ అవినీతి పరుడు మొత్తం ఇసుకంతా దమ్మేశాడు బ్యాండ్ షాపుల్లో లంచాలు తీసుకున్నాడు మైనింగ్ తినేశాడు అని అన్నాడు ఈ రోజు అవన్నీ కరెక్ట్ అంటే ఏం ఏం చూసి ఓట్ ఆ రోజు బిజెపి గవర్నమెంట్ ఏమో పాజ్పై లడ్డూలు ఇచ్చింది ఆ రోజేమో లోకేష్ ఇసుకంతా తినేసి మొత్తం డబ్బులని తినేసి అన్నాడు ఈ రోజు లోకేష్ మంచి అయిపోయాడు బీజేపీ మంచిది అయిపోయాడు మరి మే నాయకుడు కూడా స్పెషల్ స్టేటస్ నేను లేదా కేంద్రం ఎట్టి పరిస్థితుల్లో అందరం కలిపి రాజీనామా చేస్తాం అని చెప్పి చెప్పారు చెప్పలేదు అంటారు అన్న దాన్ని మేము కూడా చెప్తాం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇరవై సీట్లు ఇవ్వండి మేము కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నారు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ మీటింగ్ అయిన తర్వాత ఎప్పుడైతే మన ప్రైమ్ మినిస్టర్ గారు కలిసారో కలిసిన రోజు ఆయన ఆ రోజు చెప్పారు మన అవసరం బీజేపీకి లేదు అంటే సెంట్రల్ గవర్నమెంట్ కి లేదు ఎందుకంటే మూడు వందల యాభై మూడు వందల పైగా సీట్లు లేదు వాళ్ళు మనం ప్రత్యేక హోదా కష్టం అవుతుంది వాళ్ళకి కానీ తక్కువ సీట్లు వచ్చింటే నేను ప్రత్యేక హోదా తీసుకొచ్చామని చెప్పి ఆయన మా ముందే చెప్పాడు ఎటువంటి మహోటం లేకుండా గ్రౌండ్ లెవెల్ ఏదైతే ఉందో అది చెప్పాడు ఆయన అంటే కనీసం ప్రయత్నం కూడా చేసినట్టు కనపడలేదు ప్రతి అన్న మొన్న భీమవరం వచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సీఎం ఆయన భీమవరం ఇనాగ్రేషన్ వచ్చినప్పుడు కూడా పిఎం గారిని డయాస్ మీద అడిగారు మాకు ప్రత్యేక హోదా కావాలి మా స్టేట్ మాకు ఇష్టం లేకుండా డివైడ్ చేసింది మాకు రావాల్సినవి ఏమీ రావలేదు ఈ రోజు మాకు క్యాపిటల్ లేకుండా చేశారు అటు పక్కన బెంగళూరు తో కానీ ఇటు పక్కన హైదరాబాద్ తో కానీ ఎలా పోటీ పడతాం ఏమీ లేకుండా మాకు కొంచెం మీరు చేయవండి మేము కొంచెం పైగా మీ ఇష్టం అని చెప్పేసి ఆయన స్వయంగా అడిగాడు అందరి ప్రజల ముందు ఇంకా ఆయన అడగట్లేదు అడగట్లేదు అని చెప్తా ఉన్నా ఆయన ఏమి ఆఫీస్కి వెళ్ళి లెటర్ ఇచ్చి నేను ఇచ్చొచ్చినా బయట చెప్పట్లేదు కదా మన ముందు లైవ్ టీవీ లైవ్ లో అందరం చూసాం ఆయన అడిగారు అది తప్పు మంద సెంట్రల్ గవర్నమెంట్ అది కూడా ప్రజలు ఒకసారి ఆలోచించాలి సరే సంక్షేమం చూసుకున్నట్లయితే సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి అందరూ మీరు మీ పార్టీ నాయకులు అందరూ చెప్తా ఉన్నారు అయితే విద్యా దీవెన అమ్మఒడి వాస్తు దీవెన ఈ కార్యక్రమాలు కుటుంబానికి ఒక్కరికి మాత్రమే వర్తిస్తున్నాయి అంటే గతంలో ఎంతమంది చదువుకుంటే అంతమందికి స్కాలర్షిప్ రూపంలో ఇచ్చేవాళ్ళు ఎందుకని మీరు అలా ఆ కారణాలు ఏంటంటే తగ్గించడానికి స్కాలర్షిప్ ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు పెట్టారు తర్వాత ప్రభుత్వాలు వచ్చినాయి దాన్ని నిర్లక్ష్యం చేసినాయి మొన్న ఏదైతే తర్వాత గవర్నమెంట్ ఫీజు అప్పుడు ముప్పై వేలు ఉండేది ఏదైతే ఇంజనీరింగ్ కానీ ఏమైనా గవర్నమెంట్ ఫీజు ముప్పై వేలు ఉండేది చంద్రబాబు నాయుడు గారు వచ్చాక తర్వాత అది డెబ్బై ఐదు వేలు చేశారు కానీ స్టేట్ గవర్నమెంట్ ముప్పై వేలే ఇచ్చింది అది కొన్ని కాలేజీలకి ఇచ్చినాయి అందరికి ఎవ్వాలా ఏవైతే డబ్బులు ఇవ్వలేదో వాళ్ళు ఈ సర్టిఫికేట్స్ ఇవ్వాలా పిల్లలకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత బకాయిలు కూడా కట్టారు ఆయనే గవర్నమెంట్ ఆ రోజు మీకు గుర్తుందో లేదో మోహన్ బాబు గారు కూడా బయటకు వచ్చి ధర్నా చేశారు ప్రభుత్వం చాలా రకాయలు అలా ఇంజనీరింగ్ కాలేజ్ చాలా ఉన్నాయి కొన్ని మూసేశారు కూడా అలాంటి కాలేజీలు అన్నింటికి జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చారు ఏదైతే పెండింగ్స్ ఉన్నాయన్నీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు పెండింగ్స్ పెట్టారు బిల్స్ అంటే కాంట్రాక్టర్స్ కి వాళ్ళకి ఇవ్వాల్సిన బిల్స్ అనమాట డెబ్బై వేల కోట్లు పెట్టాడంటే గవర్నమెంట్ ఎలా నడుపుతారు అయినా సరే క్లియర్ చేస్తున్నారు అక్కడికేస్తా ఎన్ని క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు అలాగే మానేది ఏంటంటే అందరికి చదువుకున్న వాళ్ళకి పిల్లల్ని స్కూల్ పొంది అమ్మఒడి వసదేవన దేవన హాస్టల్ కి విద్యా దేవన ఇస్తాను నేను కుటుంబంలో ఒకరికి ఒకరికేనా చెప్పాం మేము ఇది ఎదుగు పెట్టామంటే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు మీ పిల్లలు మనకి లిటరసీ రేట్ తక్కువ ఉండేది పిల్లలు స్కూల్ చాలా డ్రాప్ అవుట్స్ ఉండే ఎందుకు ఉంటున్నాయి ఏంటి అని ఆలోచిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే మేము మా ఇంట్లో గడవాలంటే ఇంట్లో నలుగురు ఇద్దరు భార్యాభర్త పిల్లలు ఇద్దరు ఉంటే ఆ నలుగురు పనికి వెళ్తే గాని మాకు తినడానికి సాగదు అని చెప్పమాట ఇవన్నీ చూసి ఏం అంటే పిల్లలు మీ స్కూల్ పంపించండి మీకు కావాల్సింది నేను మీకు అకౌంట్లు వేస్తాను వాళ్ళు మాత్రం స్కూల్ పంపించండి పనికి పంపొద్దు అని చెప్పి ఈ ఏదైతే అమ్మఒడి కార్యక్రమం ఉందో దానికి బెటర్ అంతేగాని స్కూల్ పిల్లల్ని స్కూల్ పంపితే మాకు డబ్బులు వేస్తున్నారు అంటే అలా నేను నా క్వశ్చన్ స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే అమ్మఒడి పడితే ఒకవేళ వాళ్ళ ఇంట్లో పెద్ద పిల్లలు ఉంటే వస్తు దీవెన కాని విద్యా దీవెన కానీ పడట్లేదు ఇది ప్రాబ్లెమ్ అదే ఫ్యామిలీ లో మేము ఒకటే ఇస్తాం అని చెప్పేసి అప్పుడు ఫస్ట్ నుంచి పెట్టాం మా ఫ్యాన్ లోనే అదే అంటే అది కొంచెం డ్రాబ్యాక్ అని ఉక్కుంటారా డ్రా బ్యాక్ అని ఏముందన్నా ఇప్పుడు అమ్మఒడి అమ్మఒడి అమ్మ ఒడి వస్తున్నాం వస్తు దీవెన ఆల్రెడీ ఫీజులన్నీ కట్టేసి ఉన్నాయి కదా ఇంకా దాంట్లో ఉంది సరే అయితే నెక్స్ట్ ఏర్పాటు విద్యా వైద్యం ప్రత్యేక దృష్టి పెట్టం మాకు విద్య వైద్యం మాత్రమే ప్రామాణికం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి కూడా డాక్టర్ పంపించే పరిస్థితి తీసుకొచ్చారు ఈ రోజు కానీ మీరు ఒక పక్కన జిల్లా యువజన నాయకులుగా ఉన్నారు అలాగే లోకల్ గా ఉన్నట్లయితే జంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలో కూడా మీరు ఉన్నారు ఈ రెండు హాస్పిటల్స్ కూడా ఇప్పటికీ రెఫరల్ ద్వారా ప్రజలను చనిపోయేటట్టు చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి దానిపై మీ అభిప్రాయం ఇంతకు ముందు మన ప్రభుత్వ హాస్పిటల్లో పనితీరు కానీ ఏదైతే డయాలసిస్ సెంటర్స్ కానీ ఇప్పుడు చిల్డ్రన్స్ స్పెషల్ కేర్ యూనిట్ కానీ కోవిడ్ టైమ్ లో కానీ మనం ఎంత ఏదైతే హెల్త్ డిపార్ట్మెంట్ జగన్మోహన్ రెడ్డి కేటాయించారో చూసారు రోజు ఏదైతే రిఫర్ చేస్తున్నారు రిఫర్ చేస్తున్నారు పై హాస్పిటల్స్ కి ఇక్కడికి వచ్చి రిఫర్ చేస్తా అన్నారు అక్కడ డాక్టర్స్ మొత్తం అందరినీ అన్ని ఉన్నాయి కానీ బాగా సీరియస్ అవి ఏంటంటే ఇంటెన్సివ్ కేర్ బాగా ఆపరేషన్ చేసే బాగా అవి పైకి రిఫర్ చేస్తున్నారు ప్రతి చిన్న కేసు రిఫర్ చేయట్లేదు ప్రతి చిన్న కేసు ఎమర్జెన్సీ అదే అంటే అంటే నా స్ట్రైట్ క్వశ్చన్ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఎయిడ్ యాక్చువల్ గా ఒక ఆర్ఎంపీ కూడా చేయగలి కానీ ఇక్కడ జంగారూడం ప్రభుత్వ హాస్పిటల్కి వస్తే ఫస్ట్ ఎయిడ్ చేసి రిఫరల్ రాస్తున్నారు అనేటువంటి ఆరోపణలు చాలా మంది నుంచి విన్నాం గతంలో కూడా పిల్లల్ని కూడా మీరు రిఫరల్ చేసిన దృశ్యాలు మీకు తెలిసే ఉంటాయి అవును ఇద్దరు పిల్లలు కూడా చనిపోయారు బికాస్ ఆఫ్ ఏంటంటే రాజమండ్రి తీసుకెళ్తాం చనిపోయారు దాన్ని మీరు ఎట్లా సమర్థించుకుంటారు అంటే ప్రభుత్వం ఖర్చు పెడుతుంది అక్కడ కానీ ఇక్కడ పనులు అవట్లా ఎందుకని లేదు లేదన్న అదేం లేదు నాకు తెలిసి అలాంటిది అయితే చాలా సీరియస్ అయితే తప్ప చాలా సీరియస్ కండిషన్స్ అయితే తప్ప మాములు మిగతా చేస్తున్నారు ఇంకా సర్జరీస్ ఇంకా ఉన్నది ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ కాకినాడ రాజమండ్రి కానీ లేకపోతే విజయవాడ కానీ ఏంటంటే అక్కడ ఎమర్జెన్సీ ఇంటెన్సివ్ కేర్ యూనిట్స్ ఎమర్జెన్సీ ఉన్నాయి తప్ప మిగతా గవర్నమెంట్ హాస్పిటల్ చేస్తున్నారు ఇప్పుడు వంద పడకల హాస్పిటల్ అండి అవునండి కాబట్టి అన్ని సోర్సెస్ దొరికేటట్టే మనం చూసుకోవాలి కదా ఫెసిలిటీస్ అవును అందులో ఎలా అయినా సరే వైద్యం విషయంలో కొంచెం వెనకబడారని చెప్పుకోవచ్చు లేదని ఒక్క హాస్పిటల్ ఒక్క దగ్గర జరిగిందని చెప్పి అంత మొత్తం అనేది అది కరెక్ట్ కాదు ఒక రెండు జరగొచ్చు ఒక రెండు ఎక్కడైనా జరుగుతాయి అలా జరగచ్చు కానీ మొత్తం మొత్తం హెల్త్ కేర్ మొత్తం ఇలాగే ఉంది హాస్పిటల్స్ అన్ని ఉన్నాయి అనేది కరెక్ట్ కాదు ఆ ఒకటి రెండు కూడా రెండు మూడు కేసులు ఎన్నో కేసులు అక్కడ సాల్వ్ అయినా ఉన్నాయి ఒక రెండు మూడు ఎర్జెన్సీ ఉన్నది ఎమర్జెన్సీ ఉన్నాయి పంపుతారు తప్ప డాక్టర్స్ కూడా నిర్లక్ష్యంగా ప్రాణాలతో ఆడుకోరు ఎందుకంటే వాళ్ళు మనుషులే కాబట్టి అలా జరుగుండదన్న అది ఏదో మీకు రాంగ్ ఫీడింగ్ అని వచ్చి ఉండాలి లేకపోతే ఇంకేమన్నా ఒకసారి మీరు కూడా మనం చెక్ చేసుకో మేము కూడా చెక్ చేసుకుంటాం సరే జంగారే మున్సిపాలిటీ పరిధిలో అవినీతి జరిగిందని సాక్షాత్తు వైఎస్ఆర్ సిపి కౌన్సిలర్లే ప్లకార్డుతో బయటకు వచ్చారు కమిషనర్ కూడా సస్పెండ్ చేయడం జరిగింది దాన్ని మీరు ఎలా చూస్తారు మీరే చెప్పగానే వైఎస్ఆర్ కౌన్సిలర్లే చేశారంటే మేము ఎంత కరెక్ట్ గా ఉన్నామో ఎవరైతే అవినీతి చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మా ప్రభుత్వం మా నాయకులు కూడా ఆపోజిట్ మేము ఎవరం సంఖ్య ఎవరం గాని ఈ ఏదైతే కరప్షన్ ఎంకరేజ్ చేసే పద్ధతి కానీ మా ప్రభుత్వానికి లేదు మా నాయకులకి లేదు అలా జరుగుతుందనే మా కౌన్సిలర్లు ఆ రోజు ధర్నా చేశారంటే మీరు ఇంక మెచ్చుకోవాలి మా కౌన్సిలర్లు కానీ మా నాయకులు అంటే అక్కడ అవినీతి లేదంటారు అవినీతి మేం చేయట్లా ఎవరో ఒక అధికారి ఎవరో సమ్మె ఎక్స్ చేశారు దాన్ని ఆపాలి మా ప్రభుత్వం మీద పడుతుందని చెప్పి మా నాయకులు రియాక్ట్ అయ్యారు తప్ప అది మేం చేసింది కదా మా లక్ష ఒక వార్డు కౌన్సిలర్ టౌన్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి వ్యక్తి దగ్గరే పద్దెనిమిది లక్షలు లంచం తీసుకున్నారని చెప్పి ఆరోపణలు వచ్చినాయి అప్పట్లో అది ఆరోపణ అన్న దారు మీరు ఒప్పుకో ఇప్పుడు ప్రస్తుతం మున్సిపాలిటీ ఎక్కడ ఎప్పుడు లేని డెవలప్మెంట్ ఇప్పటివరకు మన జగంగారెడ్డి కూడా పుట్టిన తర్వాత ముప్పై ఇరవై సంవత్సరాల నుంచి రోడ్ లేని కూడా ఈ రోజు మా ప్యానల్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మే అస్తాం జరిగింది మనం ఈ ఈ రోడ్డే చూసుకుందాం ఎలా ఉండేది ఈ రోజు ఎనభై లక్షల రూపాయలతో ఈ రోడ్డు శాంక్షన్ చేస్తున్నది ఇంతకు ముందు ప్యాన్ ఉంది ఇంతకు ముందు టీడీపీ ప్రభుత్వంలో ఉన్నారు వాళ్ళు ఎందుకు వెయ్యలేదు మేము ఎందుకు వేసాం ఇప్పుడు అదే మనం బొట్టాయిడు రోడ్ తీసుకున్నాం మొన్న వర్క్ స్టార్ట్ చేశారు ఈ రోజు సెకండ్ డే కూడా దాంట్లో కూడా ఉన్నా ప్యాచ్ వర్క్ చేయడానికి చేశారు తప్ప అది ఇంకెంత చేసినా పాడైపోతుంది అందుకే ఇంకా మొత్తానికి రోడ్డు కింద వరకు తీసి మధ్యలో కల్వర్ట్స్ విత్ సిసి తో కలిపి కోటి అరవై లక్షలు పెట్టి రోడ్ శాంక్షన్ చేశారు అదే కదన్న మన సాయిబాగుడికి వెళ్ళే రోడ్డు గానీ ఈ రోజు మన అసరపేట రోడ్డు గాని ఇవన్నీ కూడా చేస్తున్నారు ఇవన్నీ కూడా ఇప్పటి వరకు ఏం రోడ్లు అంతకు మన గవర్నమెంట్ రాకముందు వరకు శ్రీనివాస్పురం రోడ్డు ఎలా ఉండేది మున్సిపల్ ఆఫీస్ దగ్గర కలవట్ దగ్గర ఎంత దారుణంగా ఉండేది ఈ రోజు రోడ్డు అది ఎలా ఉంది ఇవన్నీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తాం డెవలప్మెంట్ జంగారెడ్డి డెవలప్మెంట్ పోయిన ప్రభుత్వం ఏదైతే టీడీపీ గవర్నమెంట్ లో కౌన్సిల్ ఉందో ఐదు కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలకు ఐదు కోట్ల రూపాయలు డెవలప్మెంట్ మీద ఖర్చు పెడితే ఈ రోజు మేము రెండున్నర సంవత్సరాల్లో పదకొండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం అసలు ఎంత తేడా ఉంది చూడండి టూ అండ్ హాఫ్ ఇయర్స్ లెవెన్ క్రోర్స్ అంటే ఎంత డిఫరెన్స్ ఉంది ఇంకా రున్నర సంవత్సరాలు ఇంకా అభివృద్ధి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అన్నది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ లో చెరువులు ఏదైతే సుందరీకరణ చేసి అది పార్క్ ప్లస్ జాకింగ్ ట్రాక్ ఇవన్నీ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ లో వచ్చినది అది మొత్తం కూడా జిల్లా వ్యాప్తంగా యాభై ఐదు చెరువులు యాభై ఐదు డెవలప్మెంట్ చేశారు ఫేజ్ వన్ కింద అలాగే ఫేజ్ టూ ఫేజ్ త్రీ కింద మెల్లిగా డెవలప్ చేసుకుంటూ మున్సిపల్ లిమిట్స్ లో ఉన్న చెరువులన్నీ కూడా చేసి వాటిని వాటర్ కూడా రిఫైన్ చేసి ఆ బ్యాడ్ స్మెల్ అది లేకుండా వాటర్ కూడా రిఫైన్ చేసి అక్కడ లైట్స్ కానీ పార్క్ కానీ ఇవన్నీ కూడా డెవలప్ చేస్తున్నారు అంటే మనకి జంగారేడు సుమారు పది చెరువులు ఉన్నాయి అంటే ప్రస్తుతానికి ఒక చెరువు డెవలప్ చేస్తా ఉన్నారు అదే ఫీజు మనకి అదే మనకు వచ్చేసరికి ఈ జంగారెడ్డి మున్సిపాలిటీలో లో స్టేడియంస్ కానీ ప్లే గ్రౌండ్స్ కానీ లేదా అదర్ సోర్స్ గా ఉపయోగించుకోవడానికి సరైన వస్తువులు లేవనే చెప్పాలి మరి వాటికి మిగిలిన తొమ్మిది చెరువుల్లో ఏమన్నా ఫేస్ కింద ఏదైతే ఉందో సుందరీకరణ ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ మున్సిపాలిటీస్ ఇచ్చిన స్కీమ్ ఇది అన్ని మున్సిపాలిటీలు మన స్టేట్ వైడ్ అంతా జరుగుతుంది అలాగే మీరు అడిగిన ఈ స్టేడియంస్ కానీ ఇవి కానీ ఇప్పుడు ఆల్రెడీ ల్యాండ్ అది కూడా గుర్తించారు రాబోయే కాలంలో శాప్ కింద మన స్టేట్ గవర్నమెంట్ కింద ఈ మున్సిపల్ స్టేడియంస్ కానీ ఇవి కానీ డెవలప్మెంట్ జరుగుతుంది అలాగే ఇంతకు ముందు మన ఇది ఎలా ఉండేదంటే మన జంగారెడ్డి కూడా మున్సిపాలిటీగా మారిన తర్వాత నగర పంచాయ నగర పంచాయతీగా ఉన్నారు దాన్ని మేము వచ్చిన తర్వాత గ్రేడ్ వన్ గ్రేడ్ టూ మున్సిప్రేడ్కి ఇప్పుడు గ్రేడ్ వన్ కి వెళ్తుంది ఆల్రెడీ ఫైల్స్ అన్ని పంపించారు కమిషనర్ గారు వచ్చారు కొత్తగా టూ త్రీ డేస్ లో మా అయితే వన్ మంత్ లో గ్రేడ్ వన్ కి మేము ఈ ట్యాక్సెస్ కానీ ఏదైతే గవర్నమెంట్ చేసే పద్ధతులు కానీ ఏదైతే మేము చూపించిన డెవలప్మెంట్ కానీ ఇదంతా చూసి మనకి వచ్చిన రాబడి కాని ఇన్కమ్ గాని అని చూసి జంగారెడ్డి కూడా అసలు ఇప్పుడే వెళ్ళాలి ఇప్పుడు కాదు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాలి కానీ ఇంతకు ముందు చేసిన పాలకుల నిర్లక్ష్యం వల్ల ఈ రోజు మే అది పూర్తి ఈ రోజు ఆ డెసిషన్ ఏదో మేము తీసుకున్నాం అదేదో మా మా డెవలప్మెంట్ అంతా మా హ్యాండ్స్ లో తీసుకుని మేము చేసుకున్నాం సరే నియోజకవర్గానికి సంబంధించిన సరికి ఎమ్మెల్యే ఎలిజ గారు ఎమ్మెల్యే గా ఉన్నారు ఆయన కొనసాగుతూనే ఉన్నారు విజయరాజు గారిని తీసుకొచ్చారు మీరు కన్వీనర్ గా మీ పార్టీ అంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారికి అఘో అంటే ఎమ్మెల్యే గారిని అగౌ అగౌరవపరిచినట్టు ఏంటా లేదండి ఇది పార్టీ డెసిషన్ పార్టీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వన్ సెవెంటీ ఫైవ్ బై వన్ సెవెంటీ ఫైవ్ అనే నినాదం తీసుకున్నారు ఈ దాంట్లో ఏంటంటే ఏ కొంచెం కొంచెం చేంజ్ ఉన్నా ఎక్కడన్నా ఏదైనా సర్వేలో పడినా ఏదైనా చూసినా కానీ ఆయన కీన్ గా అబ్జర్వ్ చేస్తున్నారు దీనికోసం గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు త్రీ ఇయర్స్ నుంచి ప్రతి టూ మంత్స్ కి త్రీ మంత్స్ కి రివ్యూ మీటింగ్ పెట్టి అందర ఎమ్మెల్యేలకి ఎలా ఉంది ఏంటి అని చెప్పి ఆయన చేస్తుంది తప్ప ఇది ఇప్పుడు సడన్ గా తీసుకున్న డెలిషన్ కాదు గారిలో ఉన్న లోపాలేంటి గవర్నమెంట్ మేము గమనించడానికి ఏమన్నా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు కీన్ అబ్జర్వేషన్ ప్లస్ ఒక నాలుగు ఐదు తిరుగుతున్నాయి లోకల్ ఉన్న ఏదైతే నాయకులు ఏదైతే కొద్దిగా డిస్టర్బెన్స్ ఉన్నాయో దాని వల్ల జగన్మోహన్ రెడ్డి గారు డెసిషన్ తీసుకున్నారు ఇది ఫుల్ జగన్మోహన్ రెడ్డి గారు డెషన్ తప్ప ఇది ఎవరో చెప్పింది కాదు రాబో ఎన్నికలకి మీ ప్రణాళికలు ఏంటంటారు ప్రణాళిక జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఎలక్షన్స్ కి మేము చేసిన సంక్షేమం కానీ మేము చేసిన అభివృద్ధి కానీ ఈ రోజు కరప్షన్ లేకుండా మేము చేసే పద్ధతి కానీ గవర్నమెంట్ ని ప్రతి ఇంటికి తీసుకెళ్లి ప్రతి గుమ్మ ముందు ఈ రోజు ప్రభుత్వం నుంచి ఉంది ప్రతి లీడర్ ఇంటికి ప్రజలు వచ్చి మాకు అది కావాలి ఇది కావాలని చెప్పి అడిగే పద్ధతి నుంచి మేమే వెళ్ళి ప్రతి గుమ్మ దగ్గరికి అమ్మ మీకు ఇంకేం కావాలి ఏం కావాలి ఏం రాలేదు ఎందుకు ఆగినని అని చెప్పి ఈ రోజు చేసే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు అలా ఉన్న ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు పాలన అనేది మనం ఇప్పటివరకు వరకు టెక్స్ట్ బుక్ లోను పేపర్ లోను చదివాం ప్రజల వద్దకు అంటే ఇదే ఇది చెప్పుకునే మేదా ఇప్పుడు మేలాంటి యువకులు రాజకీయ లోకి రావాల్సిన అవసరమూ లేదు ప్రస్తుతం చూస్తున్నట్లయితే బ్యాక్గ్రౌండ్ కూడా మీది పర్వాలేదు రాజకీయాల్లోకి వచ్చి ఏదో చేయాల్సిన అవసరం మీకు లేదు కానీ మీలాంటి యువకులు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పాత పద్ధతులను కొనసాగిస్తారా మార్పులు ఏమైనా తీసుకొస్తారా యువకులు రాజకీయాల్లో ఉండాలి రాజకీయాల్లో యువకులు ఉండాలి ఎందుకంటే ఇప్పుడున్న డెవలప్మెంట్ గాని ఇప్పుడున్న జరిగే పద్ధతులు అన్ని మారినాయి పూర్వకాలం నుంచి ఇప్పటికీ అన్ని మనం ఫేస్ ఫేస్ గా మారుకుంటే వచ్చాం యువత కూడా ప్రత్యక్ష పాలిటిక్స్ లో ఉంటే ఏంటంటే మెయిన్ గా ఈ యువ యువకులకి ఉద్యోగాలు ఇది సమకూర్చే పద్ధతులు గానీ డెవలప్మెంట్ కాని కొత్త విధానాలు గాని ఇవన్నీ యువకులు ఎక్కువ ఫాస్ట్ గా గ్రాప్ చేస్తారు ఈ ప్రభుత్వం ఉండడం వల్ల ఇంకొంచెం ఫాస్ట్ గా ప్రజల దగ్గర కానీ జనాల దగ్గరికి కానీ వెళ్ళే పద్ధతి ఉంటుంది యువకులు ఎందుకు ఉండాలి పాలిటిక్స్ లో యువకులు ఎందుకు ఉండకూడదు పోను పాలిటిక్స్ లో యువకులు ఎందుకు ఉండకూడదు అంటే నేనేమంటానంటే డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది మన స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ ఎప్పట్లాగానే ఉన్నాయి అంటే ఒక మున్సిపాలిటీ అర్బన్ ప్రాంతాలు తప్ప గ్రామీణ ప్రాంతాల్లో డెవలప్ అయితే నోచుకునే లేదు ప్రస్తుతానికి ఎందుకంటే ఎప్పుడు ఒకేలా ఉంటది అది అంటే మీలాంటి యువకులు వచ్చి మార్చే అంశాలు ఏంటంటే అదే అన్న డెవలప్మెంట్ మీరు ఇప్పుడు మీరే అన్నారు ఇంతకుముందు డెబ్బై సంవత్సరాలు అయింది అలాగే ఉండదాన్ని అదే ఇదివరకు ఏమన్నా కావాలంటే ఊరు నుంచి జంగారెడ్డి కూడా ఆఫీస్ కానీ ఇక్కడ కానీ తీగే పద్ధతి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మీ ఊర్లోనే చేసే పద్ధతి తీసుకొచ్చారు వార్డు సచివాలయాలు అని చెప్పి గ్రామ సచివాలయం అని చెప్పి మన ఊర్లో ప్రభుత్వం అయ్యేదట్టే చేశారు ఒకప్పుడు కొంతమందికి సర్టిఫికేట్స్ కావాలంటే వాళ్ళు ఏ ఆఫీస్కి వెళ్ళాలి కూడా తెలియనంత అమాయికులు కూడా ఉన్నారని ప్రజలు అలాంటి పద్ధతి నుంచి ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ నోటి పెట్టి మీకు ఇది కావాలంటే ఈ ఆఫీస్కి వెళ్ళాలి ఆఫీస్కి వెళ్ళాలి అప్లై చేయాలని చెప్పి దగ్గరుండి వాళ్ళని అప్లై చేసి ఆన్లైన్ చేసి సర్టిఫికేట్ తీసుకెళ్లి ఇంటికి ఇచ్చే పద్ధతి తీసుకొచ్చారు ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సీఎం యువకుడుగానే ఆయన కి వచ్చాడు ఆయనకున్న ఆలోచనే అదే యువకులకి ఆయన వల్ల ఈ రోజు ఉన్న పాలిటిక్స్ అందరు ఇన్స్పైర్ అయింది ఆయన చూసే ఆయన డేషన్స్ చూసి ఇప్పటి వరకు ఎవరైనా అనుకున్నారు అసలు సచివాలయాలు పెట్టాలి గ్రామ స్వరాజ్ అంటే ఇదే మన గ్రామంలోనే మన ముందే అన్ని మన దగ్గర మరి జీతాలు ఇవ్వలేకపోతున్నారు ప్రభుత్వ ఉద్యోగులకి అని చెప్పి జీతాలు లేదు లేదన్నా జీతాలు ప్రభుత్వాలకి అందుతున్నాయి ఫైనల్ గా మా మీడియా ద్వారా చెప్పాలనుకుంటున్నాం అదే అన్న మేము ఆల్రెడీ ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ ఉన్నాయి ప్రజలకి ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మనకి చేసిన మంచి మనకి ఇప్పటి వరకు జరిగిన మంచి రెండు వేల పంతొమ్మిది ముందు మన జీవన స్థాయిలో ఎలా ఉంది రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎలా ఉంది ఇవన్నీ చూసి మనకి ఇంకా మంచి జరగాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి జగన్మోహన్ రెడ్డి రావాలని మీరు అందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఓటేసి ఆయన సేమ్ చేస్తాం మన కోరుకు ప్లీజ్ సబ్స్క్రైబ్ టు వీఫై ఛానల్ థాంక్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ టు వీఫై న్యూస్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి